ఇక మహేశ్వరం నియోజకవర్గంలో బూత్ లెవెల్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ పాల్గొన్నారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రంజిత్ రెడ్డిని గెలిపిస్తేనే గుర్తింపు వస్తుందని, ఇతరులకు ఓటు వేస్తే వృధా అవుతుందని నరేందర్ పిలుపునిచ్చారు. ఎంపీ ఎన్నికల తర్వాత జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని, మన అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు అండగా ఉంటారని చెప్పారు. బూత్ కమిటీలే ఇందిరమ్మ కమిటీలుగా ఏర్పాటు చేస్తామన్నారు. ఇక బీజేపీ మతం పేరు మీద, కులం పేరు మీద ఎన్నికల్లో రెచ్చగొడుతుందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న కేడర్ ఏ పార్టీకి లేదన్నారు.
మహేశ్వరం నియోజకవర్గంలో జరిగిన బూత్ స్థాయి కమిటీ మీటింగ్కి మొత్తం 540 బూతులుంటే 540 బూత్లకు ఒక్కొక్క బూత్కు 10 మంది ఇన్ఛార్జ్లుగా 5400 మందిని బూత్ ఇన్ఛార్జ్లను తీసుకొచ్చి ఒకటే మాట చెప్పి పంపిన వాళ్ళకు రాబోయే 30 రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గడపకి వెళ్ళండి. మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పి మనమైతే ప్రభుత్వం పగ్గాలు చేపట్టినామో ఆ ఇచ్చిన 6 గ్యారంటీలు ఎట్లా అమలు చేస్తారో చెప్పండి. గ్యారంటీలు అమలు చేసిన 4 గ్యారంటీల గురించి మాట్లాడండి, అమలు చేయబోయే గ్యారంటీల గురించి కూడా మాట్లాడాలి. 6 గ్యారంటీలు అమలు అయ్యే గ్యారంటీ మాది అని చెప్పి బూత్ కమిటీ మెంబర్లకు చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పాంచ్ నాయ్ అని చెప్పి, పాంచ్ నాయ్ 25 పటాకే అని చెప్పి ఏవైతే చేసినారో ప్రతి ఒక్కటి అమలు అవుతుంది. దాంతో అన్ని సామాజిక వర్గాలు, యువత, వ్యవసాయదారులు, మహిళలు, శ్రామికులు అందరూ రాబోయే రోజుల్లో అద్భుతాలు చూడబోతుందని చెప్పి చెప్పడం జరగబోతుంది.